కడప అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్దాం. బుగ్గవంక రెండు బ్రిడ్జిలను నిర్మించి తీరుతాం. ఎమ్మెల్యే మాధవిరెడ్డి. కడప నియోజకవర్గ అభివృద్ధిపై చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని కడప ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి మాధవిరెడ్డి తెలియజేశారు. ద్వారకా నగర్ క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించారన్నారు. నగరంలో బుగ్గవంక పైన లా కాలేజీ, షామీరియా మసీద్ వద్ద బ్రిడ్జిలు నిర్మించి తీరుతామని తెలిపారు. అధికారం శాశ్వతమని, మునిమనవాళ్లు కూర్చొని తిన్నా తరగనంత అవినీతి సొమ్మును మేయర్ వైసీపీ నాయకులు సంపాదించుకున్నారని ఆరోపించారు. రాజకీయాల నుంచి తప్పుకున్నా రికవరీ మాత్రం తప్పదని హెచ్చరించారు. అసాంఘిక శక్తులపై ఉక్కుపాదం మోపుతామన్నారు.
Very upset. మీరు న్యూస్ ఇవ్వండి, ఏంటది మీకు ప్రోనో అగెనిస్టో whatever it may be, news news లాగా చూడండి. మీ పాంప్లెట్ లాగా తయారు చేసుకుంటే ఎట్లా? ఏబ్బా వచ్చారు ఫ్రెండ్స్, మీరు న్యూస్ రాయరా? ఓన్లీ
Okay madam.
నా బెస్ట్ ఫ్రెండ్వి. Really you are my best friend. కాకుండా ఈ మెడికల్ షాప్స్ వాళ్ళు ఒక లాభం కోసం యువతను, రాష్ట్రాన్ని పాడులేపే కార్యక్రమంలో యొక్క దుర్మార్గులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనొచ్చు. గన్ను పెట్టి కాలిస్తే ఒకరోజు ఒక వ్యక్తి వెళ్ళిపోతాడు. కానీ ఈ యొక్క విధమైన కార్యక్రమాల వల్ల, వాళ్ళ వాళ్ళ స్వార్థాల వల్ల డబ్బు అవినీతితో సంపాదిద్దాన్న ఉద్దేశంతో ఈ విధమైన ప్రాక్టీస్ను పిల్లలకు పరిచయం చేసి పెద్ద ఎత్తున రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకు, రాష్ట్ర ఉత్పాదనకు, అభివృద్ధికి తోడ్పడాల్సిన యువతను పెద్ద ఎత్తున వీళ్ళు ప్రమాదకర మార్గంలోకి తోస్తా ఉండారు. దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టే దీన్ని ఇన్నిసార్లు అసెంబ్లీ దృష్టికి తీసుకుపోవడము, పెద్దల దృష్టికి తీసుకుపోవడము, అందులో భాగంగానే ఈ యొక్క రైట్స్ జరగడము, ఇక్కడి నుంచి ముందుకు కూడా డెఫినెట్ గా పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. మన వంతు, మన ప్రయత్నము, మనము మన కష్టం మనం పడాలా, రిజల్ట్ దానికంతా అవదా వస్తుంది. యువతకు మంచి భవిష్యత్ ఇస్తే రాష్ట్రం ఆటోమేటిక్ గా అభివృద్ధి చెందుతుందని ఒక గట్టి నమ్మకంతో పనిచేస్తున్నాము. అందులో భాగంగానే ఈ రైళ్ళు జరిగాయి. దాంతో పాటి రాట్వా, ఎవరికైనా రాట్వా అంటే ఏదైనా తెలుసా? రాక్వా అంటే ఎవరికైనా తెలుసా? Refrigerators and AC association welfare వాళ్ళు ఇంతవరకు వాళ్ళని కార్మిక శాఖలో చేర్చల.
పెద్ద ఎత్తున మెకానిక్స్, ఎలక్ట్రీషియన్స్ వీళ్ళందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళని చేర్చకపోవడం వల్ల ఏం జరుగుతా ఉంది అంటున్నారు, వాళ్ళకి రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ కానీ, ఆసరా పథకం నుంచి రావాల్సిన వాళ్ళకు స్కీమ్స్ కానీ వాళ్ళకి అందటం లేదు. దీని మీద ఇక్కడ కడప నుంచి వాళ్ళ ప్రతినిధులు వచ్చి నన్ను కలవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అసెంబ్లీలో హౌస్ లో మాట్లాడడం జరిగింది. వాళ్ళని కార్మిక శాఖలో వాళ్ళకు చేర్చాలని చెప్పడం జరిగింది. అందుకు మంత్రి గారు తక్షణమే స్పందించి నేను మాట్లాడిన రెండవ రోజు మూడవ రోజుకి ఇక్కడికి అధికారులు పంపించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక చక్కగా ఒక తయారు చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకొని ఒక నివేదిక తయారు చేసుకొని కార్మిక శాఖకు మళ్ళా సబ్మిట్ చేయడం జరిగింది. డెఫినెట్ గా ప్రతి ఒక్క విభాగము, ప్రతి ఒక్క సెక్షన్ యొక్క ప్రజల యొక్క మనోభావాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడము, తద్వారా మంత్రుల దృష్టికి తీసుకుపోవడం, వాళ్ళకి కావాల్సిన సొల్యూషన్స్ ని అమికబుల్ గా వాళ్ళకి తీసుకురావడం కోసమే ప్రజలు ఇక్కడ గెలిపించడం జరిగింది. అందులో భాగంగానే రాక్వా యొక్క వాళ్ళ యొక్క అర్జీని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఒక సొల్యూషన్ దిశగా ముందుకు పోతున్నాము. దాంతోపాటు ఆర్టీసీ ఎంప్లాయీస్ యొక్క పెన్షన్ చాలా రోజుల నుంచి ఇది ఇబ్బంది పడుతున్నారు. ఆర్టీసీ ఎంప్లాయీస్ 2014 కంటే ముందు రిటైర్మెంట్ అయిన వాళ్ళకందరికీ 750, 2000 అంతకంటే తక్కువ పింఛన్లు వస్తున్నాయి. దీనివల్ల ఏం జరుగుతా ఉందంటే వాళ్ళు 65 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు ఏ విధమైన ప్రభుత్వ పథకాలకు వాళ్ళకి లేదు స్కోప్. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ లో ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి దాని ద్వారా పనిచేశారు కాబట్టి వాళ్ళకి రావు. కానీ వాళ్ళు చాలా ఇబ్బందులు గల పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఒక స్టేజ్ లో ఏమన్నారంటే, ఈ వృద్ధాప్య పెన్షన్ లో మమ్మల్ని కూడా తీసుకునే విధంగా మాట్లాడండి అని. చాలా బాధాకరమైన విషయం. ముసలోళ్ళు, రిటైర్డ్ ఉద్యోగస్తులు, ఆర్టీసీలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాదాపు ఒక 6,000 మంది మాత్రమే ఉన్నారు దీంట్లో. వాళ్ళకి ఈ ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళకి 2000 నుంచి దానికంటే తక్కువ పెన్షన్లు వస్తున్నాయి. వాళ్ళకి జీవన భృతి వాళ్ళు కూడా ఎక్కువేం అడగట్లేదు, 5 నుంచి 6,000 అడుగుతున్నారు. అట్లీస్ట్ అది లేకపోతే మమ్మల్ని వృద్ధాప్య పింఛన్లో కన్నా తీసుకోండి అని అడుగుతున్నారు. డెఫినెట్ గా ప్రభుత్వం దీని మీద సానుకూలంగా స్పందిస్తుందని నేను ఆశిస్తున్నాను. డెఫినెట్ గా ఈ యొక్క అంశాన్ని కూడా మొన్న హౌస్ లో ప్రస్తావించడం జరిగింది. అలాగనే 1998 డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి పోరాడుతూ ఉన్నారు. 1998లో డిఎస్సి ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వాళ్ళు 2-3 సార్లు ఈ యొక్క మెరిట్ లిస్ట్ మారిపోవడం వల్ల వాళ్ళకి ఇమీడియట్ గా వాళ్ళని తీసుకోలేదు. వాళ్ళు 2-3 సార్లు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోరాడి వాళ్ళకు ఫేవర్ గా జడ్జిమెంట్ వచ్చినాక మొన్న 2023లో వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినారు. ఈ లోపల 25 సంవత్సరాల కాలాన్ని వాళ్ళు నష్టపోవడం జరిగింది. దానివల్ల ఎంత డ్యామేజ్ జరిగింది అంతమంది అభ్యర్థులకి. ఆలో చాలా మంది వాళ్ళ నియామక పత్రాలతో పాటు వాళ్లకు రిటైర్మెంట్ పత్రాలు కూడా తీసుకునే పరిస్థితిలోకి ఏర్పడింది. ఇంకా కొంతమంది 2 సంవత్సరాల్లో రిటైర్డ్ అయిపోతా ఉండారు. ప్లస్ వీళ్ళకి ఏమైందంటే మినిమం టైం స్కేల్ వలన వాళ్ళకి 11 నెలల మాత్రమే జీతం ఇవ్వడం వల్ల వాళ్ళు అట్లా కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి అసెంబ్లీ సమావేశంలో తీసుకుపోవడం జరిగింది. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే 12 నెలలు మిగతా వాళ్ళకి ఎలా వస్తుందో అలా మాకు జీతం రావాలా, దాంతో పాటు మా యొక్క రిటైర్మెంట్ ఇంకొక 2 సంవత్సరాలు పెంచి 62 సంవత్సరాలు తీసుకుపోవాలి. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఆశా వర్కర్లకి యొక్క రిటైర్మెంట్ 62 సంవత్సరాలు చేశారు. మమ్మల్ని కూడా ప్లీజ్ కన్సిడర్ చేయండి అని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగానే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. డెఫినెట్ గా ప్రభుత్వంలోని పెద్దలు సానుకూలంగా స్పందిస్తారని తెలియజేస్తున్నాను. దాంతోపాటు హోమియోపతి కాలేజెస్ గురించి, మనకు హోమియోపతి కాలేజు చాలా ఇబ్బందుల్లో ఉంది. దాదాపు 100-120 మంది ఎంప్లాయ్ దాంట్లో పనిచేసే వాళ్ళు ఉంటే ఈ రోజు 40 మంది మాత్రమే పనిచేస్తున్నారు. చాలా తక్కువ మంది గ్యాప్, చాలా మంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈవెన్ నాకు హోమియోపతి కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు వాచ్మెన్ కూడా లేడు మాకు హోమియోపతి కాలేజీ అని చెప్పి ఎంత నెగ్లెక్ట్ జరిగిందంటే గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ పాలనలో.